నోటి దగ్గరకొచ్చిన కూడు కాలితో తన్నుకోవడం అంటే ఇదేనేమో. బంగారం లాంటి అవకాశం తలుపు తడితే వద్దు అనడం నిజంగా అమాయకత్వమే కదా. అదే పనిచేసింది స్టార్ హీరోయిన్ keerthi suresh. భారీ బడ్జెట్ సినిమాలో పాన్ ఇండియా హీరో నటించే సినిమాలో నటించమంటే నో అని చెప్పా అంటోంది keerthi suresh. Prabhas హీరోగా వచ్చిన kalki 2898ad సినిమాలో నటించే ఛాన్స్ వచ్చినా వదులుకుందట ఈ భామ. ఈ విషయాన్ని స్వయంగా ఆమెనే బయటపెట్టింది. ఇటీవల వచ్చిన kalki 2898ad cinema super hit అయిన సంగతి తెలిసిందే. బాలీవుడ్ హీరోలకు కూడా రికార్డులతో చెమటలు పట్టించింది ఈ సినిమా. ఈ సినిమాతో ప్రభాస్ రేంజ్ మరింత పెరిగింది అనే చెప్పాలి. నాగశ్విన్ లాంటి యువ దర్శకుడు ఆ స్థాయిలో సినిమా తీస్తాడని ఎవ్వరూ ఊహించలేదు కూడా. కానీ అంచనాలను అందుకుని సక్సెస్ కొట్టాడు. ఇందులో చాలా మంది స్టార్లను చూపించాడు నాగశ్విన్. ఇక keerthi suresh కూడా బుజ్జికి వాయిస్ ఓవర్ ఇచ్చింది. ఆ వాయిస్ ఓవర్ కు మంచి మార్కులు పడ్డాయి. వాయిస్ ఓవర్ మాత్రమే కాదు, నటించే ఆఫర్ వచ్చినా వదులుకుంది కీర్తి. ఈ విషయం గురించి మాట్లాడుతూ kalki 2898ad అనుకున్నప్పుడు ఒక పాత్ర కోసం దర్శకుడు తనను సంప్రదించారని, ఆ ప్రాజెక్టులో నేను చేయలేను అని చెప్పా అంటూ ఆమె చెప్పుకొచ్చింది. కానీ ఈ సినిమాలో భాగం కావాలని తనకు ఉందని చెప్తే బుజ్జి రోల్కు వాయిస్ ఓవర్ ఇవ్వాలని అడిగారని, వాయిస్ ఓవర్ ఇస్తే చాలన్నారని చెప్పడంతో ఓకే చేశా అంటూ కీర్తి బయటపెట్టింది. కల్కీలో చేయలేకపోయినందుకు తనకు ఏ బాధ లేదన్నది కీర్తి. వాయిస్ ఓవర్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నా అంటూ చెప్పింది.